దక్షిణ భారతదేశంలో పుట్టి బాలీవుడ్ లో పాగా వేసింది ఈ నటి. ప్రపంచ సుందరిగా గుర్తింపు తెచ్చుకుని తన అందం, తెలివితేటలు మనతో కోట్లాది మంది గెలుచుకున్న నటీమణులలో ఒకరు. స్టార్ హీరో ఫ్యామిలీకి కోడలుగా వెళ్లిన ఆ హీరోయిన్ కోట్లాది మంది హృదయాలను గెలుచుకుంది. మనం మాట్లాడుకునేది ప్రముఖ హీరోయిన్ aishwarya rai bachan గురించి. aishwarya rai నవంబర్ పంతొమ్మిది వందల డెబ్బై మూడులో కర్ణాటకలోని మంగళూరులో జన్మించింది. సాంప్రదాయ దక్షిణ భారతదేశ కుటుంబంలో పెరిగింది. ఆమె రెండు వేల ఏడులో బిగ్ బి amitab bachan కుమారుడు abhishek bachan ను పెళ్లి చేసుకుంది. అభిషేక్ ఐశ్వర్యకి రెండు వేల పదకొండులో మొదటి బిడ్డ aradhtya జన్మించింది. aishwarya rai bachan కు ఇప్పుడు యాభై సంవత్సరాలు. కానీ ఇప్పటికీ ఆమె అత్యంత ప్రభావవంతమైన నటీమణుల్లో ఒకరిగా కొనసాగుతున్నారు. ఆమె చివరిసారిగా పొన్నియిన్ సెల్వన్ లో నటించింది. హిందీ చిత్ర పరిశ్రమలోని ప్రముఖ కుటుంబాల్లో బచ్చన్ కుటుంబం ఒకటి. బచ్చన్ కుటుంబంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలని చాలా మంది ఆసక్తిని కనబరుస్తున్నారు. అయితే బచ్చన్ కుటుంబానికి సంబంధించిన ఓ వార్త ప్రస్తుతం నెట్టింట్లో హాట్ టాపిక్ గా మారింది. aishwarya rai తన బాడీ గార్డ్ కు ఇచ్చే జీతం గురించి ఇప్పుడు అందరూ చర్చించుకుంటున్నారు. భారతదేశంలో అత్యంత ధనవంతులైన నటీమణుల్లో aishwarya rai bachan ఒకరు. తన పాత్ర నిడివిని బట్టి ఒక్కో సినిమాకు పది నుంచి పన్నెండు కోట్లను వసూలు చేస్తోందని కొన్ని నివేదికలు స్పష్టం చేస్తున్నాయి. aishwarya rai మిస్ వరల్డ్ పంతొమ్మిది వందల తొంభై నాలుగు పోటీల్లో విజేతగా నిలిచింది. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో పద్మశ్రీ అవార్డును కూడా అందుకుంది. ఆమె నికర ఆస్తుల విలువ ఏకంగా ఏడు వందల డెబ్బై ఆరు కోట్లుగా ఉంటుంది. అయితే ఈ సుందరి తన బాడీ గార్డ్ శివరాజుకు ఏకంగా కోటి రూపాయల జీతం ఇస్తున్నట్లు ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. నెలకు ఏడు నుండి పది లక్షల జీతాన్ని ఇస్తోందట. శివరాజ్ గత కొన్నేళ్లుగా బచ్చన్ కుటుంబం కోసం విధేయతను చాటుకున్నాడని, అందుకే భారీ మొత్తంలో జీతం ఇస్తున్నట్లు తెలుస్తోంది. aishwarya rai bachan బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ శివరాజ్ వివాహానికి హాజరయ్యింది. అప్పట్లో ఈ వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టిన విషయం తెలిసిందే. వీటికి తోడుగా aishwarya rai abhishek bachan విడాకుల విషయం హాట్ టాపిక్ గా మారింది. బచ్చన్ కుటుంబంలో విభేదాలు మొదలయ్యాయని, దానికి తోడుగా abhishek bachan రీసెంట్ గా సోషల్ మీడియాలో విడాకుల పోస్టును పెట్టడంతో విడాకులు నిజమే అని అనుకుంటున్నారు. దీంట్లో ఎంతవరకు నిజముందనేది తెలియాల్సి ఉంది.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.